సాక్ష్యాలు అనేది నిర్ధారిస్తుంది సిబిఐ మీరు వెళ్ళిన సమయానికి తొమ్మిది మంది అక్కడ ఉన్నారని నేను చెప్తున్నాను తొమ్మిది మందిలో ఎవరు కూడా లోపలికి వెళ్ళనివ్వట్లేదు తగుపులేసే చేశారు మీరు వెళ్ళిన తర్వాత ఈ సాక్ష్యాల తారుమార ప్రక్రియ జరిగింది ఆ తొమ్మిది మంది ఎవరైనా చేసిందని లెట్ మీ బీ వెరీ క్లియర్ మ్యామ్ వెరీ క్లియర్ టు ఆన్సర్ మనము సిక్స్ థర్టీకి పోయినాం ఇందాక నేను చెప్పినట్టు సిక్స్ థర్టీకి పోయినాం సెవెన్ టెన్ వరకు వాళ్ళ సిబిఐ రికార్డ్ ప్రకారం కూడా సెవెన్ టెన్ వరకు ఎరగింగిరెడ్డి శంకరయ్య సిఐ వీళ్ళందరూ వచ్చే వరకు కూడా దట్ సీన్ ఆఫ్ క్రైమ్ వాజ్ ఇంటాక్ట్ పోలీసులకు ఏదో ఇన్ఫార్మ్ చేసింది నేను వాళ్ళు కాదు ఇన్ఫార్మ్ చేసింది మర్డర్ అని తెలిసి లెటర్ ఉందని తెలిసి ఆయన డెత్ నోట్ ఉందని తెలిసి వాళ్ళు కాదు ఇన్ఫార్మ్ చేసింది వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు నిర్వర్తించలేదు సునీతక్క రాజశేఖర్ అండ్ శివప్రకాష్ వాళ్ళు ఇన్ఫామ్ చేయలేదు సెవెన్ టెన్కు గంగిరెడ్డి వచ్చిన తర్వాత ఈ జరిగింది అనేది సిబిఐ కేసులో కూడా ఉండేది నే నా ప్రశ్న ఏంటంటే అవినాష్ రెడ్డికి అటువంటి తప్పుడు ఉద్దేశాలు ఉంటే అవినాష్ రెడ్డి పోయింది సిక్స్ థర్టీకి సెవెన్ టెన్ వరకు ఏం చేస్తాడబ్బా అవినాష్ రెడ్డి అక్కడ అంటే నేను పోయినప్పుడు ఇట్ వాస్ వెరీ సింపుల్ అట్మాస్ఫియర్ లోపల ఐదు మంది లోపల బయట నలుగురు తొమ్మిది మంది ఏడు పదికి కొన్ని వందల మంది ఉన్నారు కదా అసలు గంగిరెడ్డికి ఫోన్ చేసిందే శివప్రకాష్ రెడ్డి కదా అసలు గంగిరెడ్డి రాకుంటే అది ఉండేదే కాదేమో అసలు స్క్రీనింగే జరిగిండేది కాదేమో బహుశా సో సింపుల్ నేను నేను పూర్తిగా బయటే ఉండను నేను సిబిఐలో నేను ఇచ్చిన నేను దాదాపు పన్నెండు సార్లు నన్ను సిబిఐ నన్ను వివిధ సందర్భాల విచారణ పిలిచింది పోయిన ప్రతిసారి ఐ ఇట్ వెరీ క్లియర్ చివరిలో డెడ్ బాడీని బయటకు తెచ్చేటప్పుడు మాత్రం నేను వెళ్ళాను నేను అక్కడ చెప్పింది అది ఇక్కడ మీకు చెప్తా ఉండదు అది

ఈ హార్ట్ అటాక్ థియరీ గురించి మీరు ఇండైరెక్ట్గా నన్ను అడుగుతున్నారు నేను చెప్పాలనుకుంది ఏంటంటే అది స్టేట్మెంట్ అటాక్ థియరీ మేము మా మా దగ్గర నుంచి రాలేదండి పొరపాట్న కూడా ఇన్ఫ్యాక్ట్ సునీతక్క సిబిఐ చాలా మందితో తప్పుడు సాక్ష్యాలు చెప్పడం ట్రై చేసినారు చివరికి వాళ్ళ ఇంట్లో పనిచేసే లక్ష్మీదేవో వాళ్ళ దగ్గర ఉండే ఎర్రెడ్డి పల్లె జగదీశ్ రెడ్డో లేదా వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో పనిచేసే లక్ష్మీదేవి కొడుకు ఇట్టతో ఇంట్లో పనిచేసే వాళ్ళతో తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించగలిగినారేమో కానీ లేకుంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కి గురైన తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించగలిగినారేమో కానీ వాస్తవంగా అయితే చాలా మందితో తప్పుడు వాంగ్మూలాలు ఈ శశికళ అండ్ కో ఉన్నారు కదా నలుగురు వాళ్ళతో సిబిఐ తప్పుడు వాంగ్మూలాలు తీసుకునే ప్రయత్నం చేసింది వాళ్ళని పిలిచి అవినాష్ రెడ్డి మీరు గేట్ దగ్గర నిలబడుకుంటే వివేకా సార్ హార్ట్అటాక్ చనిపోయినట్టు చెప్పమని చెప్పమని వాళ్ళని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసినారు ప్రెజర్ పెట్టినారు వాళ్ళని శశికళ అక్క వాళ్ళను గేట్ దగ్గర ఉన్నవాళ్ళను బట్ వాళ్ళు ఆయన మాకట్ట చెప్పలా మేము చెప్పము అని ఇంకొక వ్యక్తి గేట్ దగ్గర హిమకుంట్ల వాసి నేను సిబిఐలో పేరు కూడా చెప్పిన ఆ వ్యక్తి గేట్ దగ్గర కొంచెం గట్టిగా మాట్లాడి లోపల పోతాడు నేను ఆ వ్యక్తి పేరు కూడా సిబిఐలో చెప్పిన ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఇంటికి సునీతక్క రాజశేఖర్ రెండు పోయినారు అన్న నువ్వు మా నాన్నకు బాగా హిమకుంట్ల గ్రామవాసి అన్న నువ్వు మా నాన్నకు మంచి శిష్యుడివి నువ్వు మా నాన్న ఈ రకంగా చనిపోయినాడు నువ్వు సిబిఐ దగ్గర వాంగ్మూలం ఇవ్వాలన్నా అన్నారు లేదమ్మా నేను ఉన్నది ఉన్నట్టు చెప్పమంటే ఎక్కడైనా చెప్తామ్మా మేము చెప్పినట్టు చెప్పాలా ఆయన మీద ప్రభావితం ఏంది అంటే అవినాష్ నీకు అని చెప్పినాడని చెప్పాలన్నా నువ్వు అని ఎందుకు ఇంత తాపత్రయం అవినాష్ మీద ఈ కేసు గుండెపోటని తోయడానికి మీకు కావచ్చు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు ఏమంత తాపత్రయము నేను అడుగుతున్నా ఒకటి సింపుల్గా ఇది ఇందాక మన ఢిల్లీలో కాన్స్టిట్యూషన్ క్లబ్లో మా అక్క ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏదైనా ఒక కేసు అంట అది వాస్తవమే తని చెప్పింది ఆ ఇన్స్టిట్యూట్ జరిగిన వారం రెండు వారాల లోపల ఛేదిస్తేనే ఛేదిచ్చినట్టు ఆర్ఎస్ఎం అయ్యే కొద్దీ ఛేదిచ్చడం కష్టము అని చెప్పింది కరెక్టా మీరు కూడా విన్నారు కదనా మరి అదే మా సుమితక్క అదే నరెడ్డి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది సిట్టుకు స్టేట్మెంట్లు ఇచ్చారు ఏమని ఇచ్చారు తెలుసా మాకు కృష్ణారెడ్డి ఫోన్ చేసినప్పుడు మా నాన్నకు గాయాలుండాయి బాత్రూంలో పడి ఉన్నాడు అంటే మా నాన్నకు గతంలో కూడా హార్ట్ ప్రాబ్లం ఉన్నందున బహుశా అటాక్ వచ్చి అందువలన కింద పడి తలకు ఏదైనా తగిలి గాయాలై ఉంటాయేమో అని ఊహించి కృష్ణారెడ్డిని ఆ విధంగా పోలీసులకు ఫిర్యాదు చేయమని చెప్పినాము ఎవరండి అవినాష్ రెడ్డి కాదు చెప్పింది నర్రెడ్డి సునీత గారు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ సిట్టుకి ఇచ్చిన వాంగ్మూలమిది సో ఇట్ వాస్ దేర్ తీరు ఏం చెప్తా ఉన్నా స్పష్టంగా అండ్ యాడెడ్ దట్ దీనికి సబ్సిక్వెంట్గా కంటిన్యూయేషన్ ఇంకో ప్రూఫ్ చూపిస్తా వీళ్ళందరూ కలిసే కదా రాజశేఖర రెడ్డి గారు శివప్రకాష్ రెడ్డి గారు సునీతమ్మ హైదరాబాద్ నుంచి అంతా కలిసే కదా బయలుదేరింది ఇందాక నేను చదివి వినిపించింది సుంతక్కది రాజశేఖర్ ఇద్దరు స్టేట్మెంట్లో ఉంది హార్ట్ అటాక్ స్టంటు కింద పన్నాడు తల గాయమైంది ఇది ఆదినారాయణ రెడ్డి సిట్ సిట్టు ఇన్వెస్టిగేషన్ అటెండ్ అయినాక బయటకు ఇచ్చిన స్టేట్మెంట్ స్పష్టంగా చెప్తాడు శివప్రకాష్ రెడ్డి శివప్రకాష్ రెడ్డి ఆయన కొడుకు వాళ్ళిద్దరు కూడా ఇట్లా గుండెపోటుతో చనిపోయినట్టు మీరేనండి అధికారులు టీడీపీ ఎమ్మెల్సీ బీటెక్ రవి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి డ్రైవర్ దస్తగిరి ప్రకాశ్ ను ప్రశ్నించారు ఇద్దరు నుంచి వివరాలు సేకరించారు వివేకానంద రెడ్డి మార్చి పదహైదు నాడు ఉదయాన్నే నేను విజయవాడలో ఉన్నప్పుడు టీవీ వివేకానంద రెడ్డి గారు గుండెపోటు వలన చనిపోయినాడనే వార్త మేము విజయవాడలో ఉన్నప్పుడు జరిగింది ఆ రోజు నేను నాతో పాటు శేఖర్ రెడ్డి అని మా కజిన్ ఒక ఆయన కాంట్రాక్టరు శివప్రకాష్ రెడ్డి రెడ్డి గారి యొక్క సొంత ఫోన్ ఫోన్లో దొరికినప్పుడు నేను చెప్పిన మాట సారీ చెప్పిన బాధాకరంగా ఎందుకు నా ఎట్లా జరిగిందంటే ఆయన ఎక్కువ సిగరెట్ తాగేవాడని స్టంట్ వేసానని వాంపింగ్ వల్ల జరిగిందనే విషయం చెప్పిన తర్వాత వాళ్ళ కొడుకు కూడా నాతో మాట్లాడితే అదే విషయం చెప్పినాడు ఈరోజు అన్ని విషయాలు ప్రస్తావనకు వచ్చినాయి నీకు రెడ్డి తెలుసా రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ ఎలా పరిచయాము ఇంకా ఎలా జరిగి ఉండొచ్చని వివిధ ప్రశ్నలు వేసినప్పుడు ఒకటే చెప్పినారు మీ అందరికీ మన సాక్షి తెలుసు మన సాక్షి విన్నారు కదా స్పష్టంగా నాతో బావ చనిపోయినాడు గా ఇంటికి పో ఆయన వాములంలో కూడా అదే ఉంది ఏది అంకుల్ ఏ ఏం అంకుల్ మీరు మాట్లాడేది అంటే అవునమ్మా అని కొంచెం వీపింటంతో మాట్లాడి అర్జెంట్గా పోమ్మా మేము ఊరం లేవు సో ఇమీడియట్గా పోయినాము ఇంటికి దట్స్ వాట్ నేను రీజన్ ఏం చెప్పలేదు నేను అదే నా వాంగ్మలంలో ఉంది అదే తన వాంగ్మలంలో కూడా ఉంది మీరు చూస్తే అర్థమవుతుంది శివప్రదేశ్ నేనే ఫోన్ చేసినాను నా క్వశ్చన్ కూడా అదే ఇంత ఇంత జరిగిన తర్వాత అక్కడ లెటర్ ఉందని తెలిసిన తర్వాత చంపబడ్డాడని తెలిసిన తర్వాత డెత్ నోట్ ఉండి చదివిన తర్వాత ఏ రకంగా వాళ్ళు ఈ రకమైన స్టేట్మెంటు సిట్కి ఇచ్చినారనేదే నా ప్రశ్న ఆ రోజే మర్డర్ అని తెలిసింది వాళ్ళొక్కరికే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ అని తెలిసింది ఆ లెటర్ మూలకంగా రెడ్డి గారు రాసిన లెటర్ వలన మర్డర్ అని తెలిసింది వాళ్ళొక్కరికి ఫొటోస్ వీడియోస్ కూడా వాళ్ళు తెప్పించుకున్నారు ఆరున్నర కల్లా సో హ్యావింగ్ క్లియర్ నాలెడ్జ్ దట్ ఇట్ ఈస్ అ మర్డర్ వైట్ ఎట్ ది నాట్ ఇన్ఫార్మ్ పోలీస్ నేను ఇన్ఫార్మ్ చేసిన నేను ఇన్ఫార్మ్ చేసి క్లియర్గా రెడ్డి గారు చనిపోయినారు చాలా రక్తం ఉంది తొందరగా రండి దిస్ ఈజ్ వాట్ ఐ సెట్ బెడ్రూమ్లో బాత్రూంలో చాలా రక్తం ఉంది వెంటనే రాండి నేను ఎటువంటి కంక్లూషన్ ఇవ్వలేదు నేను స్పష్టంగా చెప్పిన గతంలో కూడా చెప్పిన యూ కెన్ చెక్ ఇది జోక్ ఆఫ్ ద సెంచరీ జోక్ ఆఫ్ ద సెంచరీ అవినాష్ రెడ్డి బీజేపీలో కూడా జోక్ ఆఫ్ ద సెంచరీ ఇంకొక ఏడు జన్మలు నాకు దేవుడు ఇచ్చినా కూడా అది జరగదు ఎందుకు ఊరికే ఆమె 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 కావచ్చు ఆమె కొంతమంది కిరాయి మైకులను ఏర్పాటు చేసుకుంది మా పులివెందులో టీడీపీ అయిన క్యాండిడేట్ ఎంపీ అని పేరు రవి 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 అతన్ని అదే అదేవిధంగా దస్తగిరి అనేతన్ని వీళ్ళందరూ కిరాయి మైకులు వీళ్ళతో ఏంటంటే చెప్పిస్తా అంటారు ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి సో బేసికలీ ఇట్ ఈస్ బేస్లెస్ లెస్ ఎందుకు ఎందుకు అసలు అటువంటి అయోటా ఆఫ్ డౌట్ రావడమే ఆశ్చర్యంగా ఉంది

ప్రజలు ప్రజల మైండ్స్ను పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రజల బుర్రను ఖరాబ్ చేయడం కన్ఫ్యూజ్ చేయడం పొల్యూట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది మా నాన్న నాన్న ఎప్పుడు నాకు తెలిసినంత వరకు రాజకీయాల్లో ఆయన ఒకే ఒకసారి పదవిలో ఉంది ఇంత ముందు ఉప సర్పంచ్గా పులివిందలుకున్నాడు తర్వాత ఎన్టీఆర్ టైంలో అనుకుంటా వేముల ఏకక్రియం కావాలని చెప్పి రెడ్డి గారు స్వయంగా నాన్న నువ్వు ఉండు వేములకు చెప్పిటీసీగా అంటే కులివిందలకు వేములకు అప్పుడు జెడ్పీటీసీకి ఉన్నాడు అంతే ఎప్పుడు వేములకు సో ఎప్పుడూ పదవుల్లో ఆయన ఎప్పుడు లేడు ఆయన ఆయన ఎప్పుడు పెద్దగా కోరింది కూడా లేదు పదవులు కావాలని అంటే వీళ్ళు చెప్పేది ఎప్పుడు నుంచో ఫ్యామిలీకి డికేట్స్ నుంచి రెండు ఫ్యామిలీకి ఫ్యామిలీలకు స్ప్లిట్ ఉందని చెప్తారు అంటే మా నాన్న వివేకానందరెడ్డి గారి గెలుపు కోసము ఆయన రెండు సార్లు ఎమ్మెల్యే ఎంపీ ఎన్నోసార్లు రెడ్డి గారి గెలుపు కోసం మా నాన్న కృషి చేసినాడు కష్టపడినాడు మా నాన్న కూడా పులిందర్లో ఒక రెండు మూడు మండలాలు చూసుకుంటా అన్నాడు సో ఈ ఈ సడన్గా ఈరోజు వచ్చి మా రెండు ఎన్నో డెకేట్స్గా మాకు వాళ్ళకు మధ్య విభేదాలు ఉన్నాయని చెప్పడం అనేది హాస్యాస్పదంగా అనిపిస్తుంది అంత విభేదాలు ఉంటే ఏంటికి నాకు ఏంటికి కానీ నాకు ఫస్ట్ ఫోన్ చేసింది ఎందుకు చేసినారు మీరు మీ దగ్గర చేసింది నాకు ఫస్ట్ ఫోన్ ఏంటి చేసినట్టు అంత విభేదాలు ఉన్న వ్యక్తికి చేయకూడదు కదా సో ఏదన్నా మాట్లాడితే అర్థం ఉండాలి అర్థం అంటే అర్థం లేకుండా మాట్లాడకూడదు అండ్ మరీ ముఖ్యంగా చెప్తున్నా మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా వివేకం సారు చనిపోయే రోజు కూడా నాకోసం పనిచేసినాడు మనస్ఫూర్తిగా చెప్తున్నా ఈరోజు ఎంపీ టికెట్ను ఒక మోటివ్గా చూపించడము అంతకంటే నీచం ఉండదు చనిపోయే రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు చివరి రోజు ప్రచారం మీరు ఒకసారి చూడండి డికేట్స్ నుంచి విభేదాలు ఉన్నాయని మా అక్కలు మా అక్కలు చెప్తా ఉన్నారు కానీ వివేకం సార్ పాపం ఎప్పుడూ అటు లేడు రెండు వేల పద్నాలుగు చివరి ప్రచారం చివరి రోజు వేంపల్ల వేంపల్లె టౌన్లో తిరిగినాం మీ దగ్గర పాత వీడియోలు అంటే తీసి చూడండి వేంపల్లె టౌన్లో మూడు గంటలు ర్యాలీ చేసి వేంపల్ల అడ్రోడ్లో ఆయన ప్రసంగించినాడు ఆ మూడు గంటల ర్యాలీలో కావచ్చు అట్రోడ్లో కావచ్చు ఆయన ఒక పదిసార్లు చెప్పినాడు నా ఇద్దరు కొడుకులను జగన్ను అవినాష్ను గెలిపిండి రామలక్ష్మణ్ను గెలిపిండని పదిసార్లు చెప్పినాడు ఆ మీటింగ్లో ఇష్టం లేకుండా చెప్తారా అట్లా సాధ్యమా మనిషికి చెప్పడం అట్లా మనస్ఫూర్తిగా పాపం అయిన అంత బాగా మనకు చెప్తే చివరి రోజు కూడా ఇందాక సునీతక్క మాట్లాడిన చనిపోయిన తర్వాత పది రోజుల్లో మాట్లాడిన వీడియో ఇందాక మీకు వినిపించా ఏమని చెప్పింది మా నాన్న వాళ్ళ నాన్న ఏం చేస్తానని చెప్పింది చివరి రోజుల్లో అవినాష్ గెలుపు కోసము జగనన్న గెలుపు కోసము తిరుగుతా ఉన్నాడని చెప్పింది స్పష్టంగా నేను సునితక్కను సిబిఐని క్వశ్చన్ చేస్తా ఉన్నాను మడూరు గ్రామంలో మూడు వందల ఇల్లు ఆ రోజు డోర్ టు డోర్ తిరిగినాడు చాపాడు మండలం మడూరు గ్రామంలో మూడు వందల ఇల్లు డోర్ టు డోర్ పెదనాన్న తిరిగినాడు ఆ రోజు వివేకం పెదనాయన ఇంటింటికాడ కరపత్రం ఇచ్చినాడు కింద రఘురాం రెడ్డి ఎమ్మెల్యే ఫోటో కింద ఎంపీ అభ్యర్థి ఫోటో అవినాష్ రెడ్డి ఇంటింటికాడ కరపత్రం ఇచ్చినాడు మూడు వందల ఇల్లు తిరిగినాడు ఎంపీగా నన్ను గెలిపిమని ఎమ్మెల్యేగా రఘురాం కానీ గెలిపిమని అంటే నా కోసం తిరిగి గెలి అడిగే వ్యక్తితో అంటే ఏ రకంగా వీళ్ళు ఎంపీ టికెట్ను మోటివ్గా చూపిస్తున్నారో అర్థం కావడం అంటే లాజిక్ లేదు సెన్స్ లేదు అండ్ తిరగడమే కాదు సో నేను సిబిఐని అడుగుతా ఉన్నా ఆ మూడు వందల గడపల్లో కనీసం ఒక్కరినన్నా పోయి అడిగినారా మడూరు గ్రామంలో మీరు రెడ్డి చివరి రోజు ప్రచారం చేసిన గ్రామానికి సిబిఐ కానీ సొంతక్క కానీ పోయి అడిగినారా ఒక్కరినన్నా అడగల ఎందుకు అడగల వీళ్ళకి కావాల్సిన ఆన్సర్లు వాళ్ళు చెప్పరు కాబట్టి సింపుల్ రెండోది ఎమ్మెల్సీ ఎన్నికల గురించి విమర్శ చేస్తారు ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఓటర్లు ఉన్నారబ్బా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలో ఏదో బ్యాక్ స్టాప్ చేసినామని నింద వేసినారు అంటే సక్సెస్ హ్యాస్ మెనీ ఫాదర్స్ ఫెయిల్యూర్ ఇస్ ఆర్ఫన్ అన్నట్టు ఫెయిల్యూర్ అయినప్పుడు ఈ రకంగా నిందలు పడతాయి అనుకోండి ఎంత సిన్సియర్గా పనిచేసినా పడతాయి అనుకోండి అయితే ఆ రకంగా నింద వేసిన తర్వాత ఎనిమిది వందల ముప్పై ఎందుకు గాను సిబిఐ కేవలం సునీతకు అలిగేషన్ చేయడమే కానీ కనీసం ఒక్క ఓటర్ పిలిచి పీలిచి సిబిఐ అవినాష్ మాకు అట్లా చేయమన్నాడు బ్యాక్ స్టాప్ చేయమన్నాడు అని చెప్పి చెప్పించినారు ఫోన్ గెలిచిన బీటెక్ రవి లాస్ట్కి చెప్పలేదు కదండి బీటెక్ రవి చెప్పాలి కదా నా గెలుపు కారణం అవినాష్ అని చెప్పాలి కదా ఆ పక్క బ్యాక్ స్టాప్ గెలిచిన నేను గెలిచిన చెప్పాలి కదా టిల్ డేట్ ఆయనే చెప్పలేదు కదండి కనీసము మీ నాన్న మీద అనైతికంగా అక్రమంగా గెలిచిన బీటెక్ రవి ఈరోజు మీకు మంచోడు ఒక కిరాయి మైక్ ఈరోజు మీ నాన్న కోసం ఎన్నో ఎలక్షన్లు కష్టపడి పనిచేసిన మేము ఈరోజు మాతో విభేదాలు ఉన్నాయి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఫర్ ద పాస్ట్ డికేట్స్ అని చెప్పి మా మీద అంటారు లాజిక్ ఉందా సెన్స్ ఉందా మీరు మాట్లాడే దాంట్లో అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా సీబీఐ కూడా ఎందుకైనా మడూరులో మూడు వందల ఇల్లు పెదనాన్ని తిరిగితే మూడు వందల గడ గడపల్లో ఒక్కరిని కూడా పిలిచి ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయలే ఎందుకు కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై నాలుగు ఓటర్లుంటే ఎందుకని ఒక్కరిని కూడా ఇన్వెస్టిగేట్ చేయలే ఆ రోజు ఉదయం జమ్మల మడుగులో జీకే కొండారెడ్డి పార్టీ జాయినింగ్ నేను ఇంటికి పోవాలా ఎందుకు కానీ కొండారెడ్డిని కానీ ఆ రోజు జాయిన్ అయిన వాళ్ళని కానీ ఒక్కరిని కూడా పిలిచి ఆ రోజు ఎంపీ రావాల్సి ఉందా లేదా అనేది ఒక్కరిని కూడా ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయాల దిస్ ఈజ్ లోపభూయిష్టమైన ఇన్వెస్టిగేషన్ ఫాల్స్ ఇన్వెస్టిగేషన్ ఇంత లోపాలతో కూడిన ఇన్వెస్టిగేషన్ నేను ఎన్నో లోపాలు మీ ముందు ఇప్పుడు ఎత్తి చూపిన ఇంత లోపాలతో కూడిన ఇన్వెస్టిగేషన్ను బేస్ చేసుకొని మనుషులను టార్గెట్ చేసి సంవత్సరాల సంవత్సరాలు మనుషుల్ని లోపలేసే ఇది జరుగుతుందంటే ఒక్కసారి ఆలోచించండి నాచురల్ జస్టిస్ అనేది నిజంగా సామాన్యుడు సుంతక్క మాదిరి ఒక మాదిరి స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళా పోయి నెల తర్వాత పోయి నా అది కాదు నేను మర్చిపోయినా తూచి అంటే ఒప్పుకుంటారు ఇంకొకరైతే సామాన్యుడికి సాధ్యమా అది మా సుంతక్క లాంటి వాళ్లకు సాధ్యం అది దస్తగిరి లాంటి అప్రూవర్లు చేయడం సామాన్యులకు సాధ్యమా మా సుంతక్కకు సిపిఐకి అయితే సాధ్యం కాబట్టి ఏది ఏమైనా వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా చంద్రబాబు కుట్రల్లో కుతంత్రాల్లో భాగంగా వీళ్ళు ఏమి చేసినా సరే న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఆ వ్యవస్థ మీద ఉన్న విశ్వాసంతో చెప్తా ఉన్నా తప్పకుండా వంద శాతం ఎటువంటిది ఈ కేసులో పసేలేదు ఇందాక నేను చెప్పిన హియర్స్ ఎవిడెన్స్ కావచ్చు నేను చెప్పిన గూగుల్ టేకౌట్ కావచ్చు అదేవిధంగా వాట్సాప్ టైమ్స్ స్టాంప్స్ కావచ్చు మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన ఎటువంటి పసలేని విమర్శలు అంత అజెంట్టివ్ ప్రిజంటివ్ క్రియేటివ్ నో ఫ్యాక్ట్స్ సో స్పష్టంగా ఈ వాస్తవాలను గమనించి ప్రజలకు చేరవేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ ముగిస్తా ఉన్నా రాజశేఖర రెడ్డి గారి కలితే కలితే రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులు వీళ్ళు అన్యాయంగా అక్రమంగా జైల్లో వేసిన మా తండ్రి ఆశీస్సులు అందరి ఆశీస్సులు జగనన్నకు నాకు తప్పకుండా ఉంటాయని చెప్పి కూడా గట్టిగా నేను తెలియజేస్తాను అండ్ వన్ సైడ్ మీ సిస్టర్స్ క్యాంపెయిన్ చేస్తున్నారు మీకు ఓట్ వేయద్దని ఒక వన్ వీక్ క్యాంపెయిన్ తర్వాత మిమ్మల్ని మార్చిపోతున్నారు